Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని కొచ్చాగుట్ట తండాలో సేవాలాల్ మహారాజ్ ఆలయ మొదటి వార్షికోత్సవ వేడుకలను తండావాసులు ఘనంగా నిర్వహించారు. తండా మహిళలు ఇంటికో బిందె చొప్పున నీటిని నెత్తిన పెట్టుకుని ఊరేగింపుగా సేవాలాల్ మహారాజ్ ఆలయానికి చేరుకుని ఊరేగింపుగా తెచ్చిన నీటితో ఆలయాన్ని శుభ్రం చేశారు. ఈ సందర్భంగా తండావాసులు మాట్లాడుతూ బంజారాల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆలయం నిర్మించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించామని అన్నారు. ఇంటిల్లిపాది ఆలయానికి వచ్చి సేవాలాల్ మహారాజ్ కి ప్రత్యేక పూజలు చేసినట్టు తెలిపారు. ప్రతి ఇంటి నుంచి తీసుకొచ్చిన నీటితో ఆలయాన్ని శుభ్రం చేయడం ఆనవాయితీ అని తెలిపారు. ప్రతి తండాలో సేవాలాల్ మహారాజ్ ఆలయం నిర్మించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు ఎల్లవేళలా తమపై ఉండాలని వేద పండితులచే ప్రత్యేక పూజలు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్, దర్సింగ్, సంతోష్, గోపాల్, మోహన్, రాజం, సంతోష్, కిషన్, నరేష్, నవీన్ తండా ప్రజలు పాల్గొన్నారు.
మహాగణాధిపతయే నమః.
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
గుడి ఓపెనింగ్ చేసి సంవత్సరం అవుతుంది. వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. సంవత్సరం రోజున ఈ పండుగ జరుపుకుంటున్నాం. ప్రతి ఏడాది సద్గురు సేవాలాల్ జయంతి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఈ మా గుడి ఓపెనింగ్ చేసి సంవత్సరం అయింది. కావున ఈ సంవత్సరం పూజ చేసుకుంటున్నాం. జై సేవాలాల్.
బంజారా జాతి ఆరాధ్య దైవం అయినటువంటి సద్గురు శ్రీ సత్ సేవాలాల్ యొక్క ఈరోజు వార్షికోత్సవం జరుపుకున్నాము. కావున మా బంజారా నాయకులు, మా సోదరిమణులు అందరూ ఆటపాటలతో, ఆనిముత్యాలతో చాలా సంతోషంగా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఏ సందర్భమైనా ఎటు వెళ్ళినా మా ఆరాధ్య దైవం అయినటువంటి సద్గురు సేవాలాల్ యొక్క ఆశీస్సులు మాకు ఉంటాయని, ఎల్లవేళలా మాతోనే ఉంటాడని మా యొక్క నమ్మకంతో మేము ఈ ప్రతి సంవత్సరం ఈ పండుగను జరుపుకుంటున్నాం. మరియు ప్రతి సంవత్సరం రెండో నెల ఫిబ్రవరి 15వ తారీఖు రోజున సేవాలాల్ యొక్క జయంతి ప్రతి సంవత్సరం ఉంటుంది. కాబట్టి మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి తండాలను ప్రతి ఒక్క మా సేవాలాల్ జగదంబాదేవి యొక్క temple ఉండాలని మన city cable ద్వారా నేను విన్నపిస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది.